కోవిడ్-19 అనబడే ఈ కరోనా చైనా నుంచి మొదలైనటువంటి ఈ కరోనా ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి అందరిని గడగడలాడిస్తుంది. దాని గురించి మనందరం చేతులను శుభ్రం చేసుకుంటూ ముందు జాగ్రత్త పాటించుకుంటూ మనం ఈ కరోనా ఎదుర్కొందాం. అదేవిధంగా మన మేరు సంఘం తరపు నుండి కూడా ఏదో ఉడతా భక్తిగా ఒకరిచ్చుడు ఒకటి తీసుకోవడం కాకుండా మనం ఆదుకోవాలన్న ఉద్దేశం కొద్దీ ఉడతా భక్తిగా మన కులస్తులు మనం పంచుకునే విధానం అనేది ఇది పంచుకుందాం, కష్ట సుఖాల్లో పంచుకునే ఉద్దేశం కొద్దీ ఈరోజు మనం కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. అది నిత్యావసర వస్తువుల రూపంలో ఈరోజు చేస్తున్నాం కాబట్టి మరే విధంగా అనుకోకుండా తీసుకున్న వారు కూడా వేరే విధంగా అనుకోకండి దయచేసి. ఎందుకంటే మనం కష్ట సుఖాల్లో పంచుకునే కార్యక్రమం ఇది నిత్యావసర సరుకుల పంపిణీ. కాబట్టి దీనికి మన ట్రస్ట్ చైర్మన్ ముఖ్యంగా పొడిశెట్టి నరసింహన్న గారు, వారి నిజంగా ఎంత హృదయం అంటే చాలా హృదయం, దయార్థ హృదయుడు. అతను ఏంటంటే నిజంగా చెప్పాలంటే ఆయుర ఆరోగ్యాలతో 100 సంవత్సరాల కంటే ఎక్కువ ఉండాలని మేము మనసా వాచ కోరుకుంటున్నాం. అతను స్వయంగా 10,000 రూపాయలు మన సంఘానికి ఇవ్వడమే కాకుండా వారి ఆశీర్వాదానికి అనుకూలంగా అతని ప్రతినిధిగా వారి కుమారుడైనటువంటి శ్రీనివాస్ గారు పంపించడం జరిగింది. వారు పెద్ద మనిషి కాబట్టి వారు రాలేకపోయారు. అదేవిధంగా మన స్టేట్ కమిటీ నుండి కూడా, రాష్ట్ర కమిటీ నుండి కూడా 1059/77 రిజిస్ట్రేషన్ ఉన్నటువంటి ప్రభాకరన్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి వారు కూడా 10,000 రూపాయలు మన జోన్ 11కు వారు అందించడం జరిగింది. వారికి కూడా కృతజ్ఞత తెలుపుతూ తప్పటి ద్వారా. అదేవిధంగా మన సంఘం సభ్యులు కూడా ఇంకేమైనా తక్కువ పడితే కూడా మనం కూడా వేసుకొని ఈ సంఘాన్ని అభివృద్ధి కోసం పాటుపడాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. జై
జై మేరు, జై మేరు, జై జై మేరు.
మాట్లాడు.
ఇక నడు, నడు, నడు. నీవు నడు, ఇక నడు, పెద్దగా అవుతుంది బాగా. అది అయిపోయింది కదా, చాలు కదా, ఇంకేంది.
Okay right.
అది తీసుకో, రెండు ఫోటోలు తీసి.
ఒక ఫోటో తీసుకురా పోరా.
ఇట్రా.
ఇక్కడ ఇచ్చేద్దాం, ఇంకేంది అయిపోతుంది. ఇక్కడ రండి.
ఒకటి ఆయనతో డిప్పి, పెద్ద ఆయనతో డిప్పి.
ఏం పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్ సార్ ఇక్కడ రండి.
దా అమ్మ, నువ్వు ఇట్రా, మొదలు ఇట్రా. ఇక అమ్మను మొదలు.
గిరి నువ్వు ఇక్కడ రా.
అమ్మ అమ్మ.
శ్రీనివాసనా, శ్రీనివాసనా, నరసింహన్న కొడుకు ఏడి సార్? ఇక్కడ రండి
ఫోటో తీస్తుండు లోకేష్.
మీరు, ఇక్కడ రండి. మీరు ద్వారా ఫస్ట్ ఇవ్వండి. మీ డాడీ రూపంగా మీరు ఉన్నారు కాబట్టి మీరు ఇవ్వాలి ఫస్ట్. ఎవరికైనా ఒక ఫోటో తీయండి ఇక్కడ దయచేసి.
లోకేష్.